అది అత్తంటే వీడియోది, పోతాంటే వీడియోది, తింటాంటే వీడియోది, నువ్వు తినకు.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు. సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are
అందరికీ welcome back to my channel VAMSHI CLASSIC. ఈ వీడియో వచ్చేసి ఇక మేము ఫైనల్ డే కాలేజ్కి అయితే పోయినాం. అండ్ కాలేజ్లో ఆకలి అవుతుందనే దాబాకు పోయినాం. అదే ఈ వ్లాగ్ అనమాట. Okay, let's go. ఇక తమ్నెల్ చూడంగానే మన వాళ్ళందరికీ అర్థమై ఉంటుంది. ఇక ఏంటిదంటే విషయం, అందరం కలిసి సరదాగా అట్లా బయటికి పోదామని అనుకున్నాం. ఇక దాబాకి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక దాబాకి కూడా మన వాళ్ళు అయితే టిఫిన్ బాక్సులు పట్టుకొని వచ్చి, ఇక మేము ఇక్కడ తినాం, మేము తెచ్చుకున్న డబ్బాలే తింటామని చెప్పి అట్లుంటుంది ఇక మన వాళ్ళ డెడికేషన్. సర్లే ఇక మనం ఆర్డర్ చేసుకుని తిందాం అనుకునే లోపు నీళ్ళు వత్తలేవు అన్నారు ట్యాప్ల నుండి. ఇంకా మన కోసం అయితే ఇక వెయిటర్ వచ్చేసి జగ్ల వాటర్ తీసుకొని వచ్చి అయితే సింక్లో కడిగిపిస్తాడు.
కిరణ్, ఎట్లా తిరిగి వస్తుందిరా? అది అత్తంటే వీడియోది, పోతాంటే వీడియోది, తింటాంటే వీడియోది, నువ్వు తినకు.
ఓకే.
మన వీడియో ఎందుకు తినమన్నా అంటానంటే మనం తినేటప్పుడు వీడియో తీయడానికి ముందుగానే తీయమంటాను. బాక్స్ తెచ్చుకున్నాను దాబాకు బాక్స్ తెచ్చుకుని దాబాల బాక్స్ తెచ్చుకొని తింటున్నా కార్తిక్.
అందుకే వాడది. దాబాలో తింటున్నా. కార్తిక్.
పప్పు బువ్వ ఆట.
సుశీల ఫ్రెండ్స్, ఇక మనోడు దాబాకే డబ్బా తెచ్చుకుని తింటాడు. అట్లా ఉంటుంది మనంతోని. ఇక చికెన్ తిన మటన్ తిన అంటాడు, కానీ మేము ఆర్డర్ చేసింది అయితే మళ్ళీ అల్లకెళ్ళి అయితే తీసుకొని తిన్నాడు. ఇట్లుంటాయి మన కథలు. శ్రీరంగ ఫుడ్
బిల్లు కట్టేది వాడే, పైసలు వీని దగ్గరనే.
శివరాం 10 నడుపుతారా?
అయినా బిల్లులో వాటా ఉంటుంది మీకు కూడా.
ఎందుకంటే ఇక్కడ కూర్చొని తింటాను కదా.
సూప్ పోసుకున్నారు.
ఇక్కడ ఫ్రీగా కూర్చొని ఇయ్యరు కదా బ్రో.
అంతే, ఆనియన్స్ వేసుకున్నాడు.
అయ్యిరా ఏ ఏ రైష్ వాడు ముట్టుకొని పోయి.
వాడు వేసిన ఇంతసేపు.
ముట్టుకోడు కాదురా.
వేయడు కానీ వేసిన లేదు.
తినరా.
అరే, ఇలా క్లారిటీ కనబడుతుంది, వేయాలంటూ.
గంట అటు సైడ్ ఇట్లా తిప్పు. భద్రాన్ రా.
వద్దు, తిను.
ఏ మనకి ఇది వేసుకోవాలనే ఉంటుంది. అదే.
కూర.
శివరాం వేసుకోవాలని ఉంటుంది కదా నీకు. అడిగి మరీ వేయించుకున్న శివరాం.
కొంచెం బ్రేక్ ఇవ్వాలి.
నీకు చెప్తుంది, నీకు కూడా చెప్తుంది, నీకు కూడా చెప్తుంది, చెప్తుందా.
ఇక తినేసి అయితే మళ్ళీ కాలేజీలో రివ్యూ ఉన్నా అని ఇక దబదబా అయితే కాలేజీకి వెళ్ళిపోయినాం.
ఏంటిది?
శివరంగానికి అది ఐదు బుక్కులు కొట్టారు, ఇది 50 రూపాయలు.
ఎక్కువ ఎక్కువనా ఎక్కువనా?
వానికి Book for 10 rupees.
కొట్టించు. లంచం లంచమా లేకపోతే బుక్కులు మొత్తానికి 50 రూపాయల కిందనా? బుక్కులు ఆహా, ఆడ కూర్చొని వీడు ఈ కార్డు, మళ్ళీ తర్వాత ఈశ్వర్, next Eshwar present.
So friends, ఇదన్నమాట మన project review. And project review కూడా ఒక వీడియో ఉన్నది, దానికోసం వీడియో అని కామెంట్ చేయండి. మేము ఏం ప్రాజెక్ట్ చేసినాం అండ్ అది ఎట్లా వర్క్ అవుతుందో మంచిగా ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా.
చూసేసిల్లు కదా, ఈ వీడియో ఎట్లున్నదో కామెంట్ చేయండి. అండ్ మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. ఓకే, ఉంటా, బాయ్.